తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతులకు అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ₹6000 rythubarosa డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారి బ్యాంక్ ఖాతాలలో మనకి ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు 1, 2, 3, 4, 5, 6, 10 ఎకరాల వరకు ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ₹6000 యాసంగి రైతు భరోసా డబ్బుల్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుగా ఈ జిల్లాలలో ఇటువంటి రైతన్నుల ఖాతాలలో డబ్బులను అయితే విడుదల చేయాలని కీలకమైన భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇటు యాసంగి రైతు భరోసా డబ్బులు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తే మనకి ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ 21 విడత కింద ₹2000 డబ్బులు మన కేంద్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేసేందుకు భారీగానైతే కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో అటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి ₹2000 పీఎం కిసాన్ డబ్బులు, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా డబ్బుల కిందగా ఎకరానికి ₹6000 rythubarosa డబ్బులు, మొత్తం ₹8000 యాసంగి రైతు భరోసా డబ్బులు, పీఎం కిసాన్ డబ్బులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒకేసారి రైతన్నల ఖాతాలలో విడుదల చేసేందుకు, డబ్బులను అయితే రిలీజ్ చేసేందుకు భారీ అప్డేట్స్తో సహా గ్రీన్ సిగ్నల్తో సహా ముందుగా ఎటువంటి రైతులకు, ఎటువంటి జిల్లాలో ఉన్నటువంటి రైతులకు ఈ డబ్బులను అయితే విడుదల చేయాలలో ఆ జిల్లాల లిస్టు, అదేవిధంగా అర్హతల జాబితా అనేది సిద్ధం చేసి ఆ లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి లైవ్ ప్రూఫ్తో సహా ఏ ఏ జిల్లాలలో ముందుగా డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది అన్నది మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకుందాము. సో దానికోసం మీరు చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా అయితే అర్థమవుతుంది. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు మిత్రులు, రైతన్నలు ఎవరైతే ఉన్నారో మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు గత 2-3 నెలల కిందగా జమ చేసినటువంటి వానకాల రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ ఈ యాసంగి rythubarosa డబ్బులలో కలుపుకొని వానకాల సీజన్లో జమ చేసినటువంటి rythubarosa డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ వానకాల పెండింగ్ rythubarosa డబ్బుల కిందిగా వారి బ్యాంక్ ఖాతాలలోనైతే ఈ పెండింగ్ rythubarosa డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో దాదాపు 54 లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఎకరం నుంచి మొదలుకొని 5 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకు దాదాపు 5,000 కోట్ల రూపాయల rythubarosa డబ్బుల్ని మొదటి విడత కింద ఎకరం నుంచి 5 ఎకరాల వరకు ఈ డిసెంబర్ నెల మొదటి వారం నుంచి లేదంటే నవంబర్ నెల 21, 22వ తారీఖు నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రకమైన రైతులకు ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు, దాంతో పాటుగా వానాకాలంలో జమ చేసినటువంటి వానాకాల రైతు భరోసా డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ పెండింగ్ rythu Bharosa డబ్బులు ఈ యాసంగి rythu Bharosa డబ్బులలో కలుపుకొని డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక రైతన్నల ఖాతాలలో ఒకేసారి రెండు సీజన్లకు సంబంధించినటువంటి డబ్బులు మన రైతన్నల ఖాతాలలో అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా పీఎం కిసాన్ 21వ విడత కింద కేంద్ర ప్రభుత్వం నుంచి ₹2000 డబ్బులు కూడా మన కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే ఈ ₹2000 డబ్బులు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మనకి నవంబర్ నెల మూడో వారం నుంచి అయితే మన కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసేందుకు జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగిందంట. ఇక దాదాపు కేంద్ర ప్రభుత్వం నుంచి ₹2000 ఈ నెల చివరాఖరు నుంచి, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి rythu Bharosa డబ్బులు, పెండింగ్ rythu Bharosa డబ్బులు రాబోతున్నటువంటి డిసెంబర్ నెలలో అయితే విడుదల చేసేందుకు కసరత్తులు అయితే మొదలు పెట్టడం అయితే జరిగిందంట. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.